మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నంద్యాలలో మరోసారి కత్తిపోట్లు కలకలం రేపాయి. దేవనగర్లో కదిరి సుంకన్నపైన కత్తితో దాడి జరిగింది. విజయ్ అనే వ్యక్తి పాత కక్షల నేపథ్యంలో ఈ దాడికి పాల్పడ్డాడని తెలుస్తోంది. బాధితుడిని నంద్యాల సర్వజన ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల హరిజనవాడలో ఇద్దరు వ్యక్తులు కత్తిపోట్లతో మృతి చెందారు. నదిగడ్డలో ఓ వ్యక్తిపై బీర్ సీసాతో దాడి చేశారు దుండగులు. ఇలా వరుస ఘటనలతో నంద్యాల ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాలలో మరోసారి కత్తిపోట్లు కలకలం రేపాయి. దేవనగర్లో కదిరి సుంకన్నపైన కత్తితో దాడి జరిగింది. విజయ్ అనే వ్యక్తి పాత కక్షల నేపథ్యంలో ఈ దాడికి పాల్పడ్డాడని తెలుస్తోంది. బాధితుడిని నంద్యాల సర్వజన ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల హరిజనవాడలో ఇద్దరు వ్యక్తులు కత్తిపోట్లతో మృత్యువాత పడ్డారు. నదిగడ్డలో ఓ వ్యక్తిపై బీర్ సీసాతో దాడి చేశారు దుండగులు. ఇలా వరుస ఘటనలతో నంద్యాల ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక నంద్యాలలో కత్తిపోట్ల కలకలానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ధరణి కిషోర్ అందిస్తారు. ధరణి కిషోర్, మొత్తంగా చూస్తున్నాం కత్తిపోట్లు ఒకవైపు బీరు సీసాతో దాడి చేయటం, ఇద్దరిని హతమార్చడం. సో మొత్తంగా నంద్యాలలో కాస్త శాంతి భద్రతలు అదుపులో లేనట్టుగా తెలుస్తుంది. పోలీసులు దీనిపై దృష్టి సారించారా? ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఈ యొక్క నంద్యాలలో జరుగుతున్నటువంటి వరుస సంఘటనలు మాత్రం ఇటు పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంటే, మరోవైపు సామాన్య ప్రజలను సైతం భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి కనపడుతోంది. ప్రతి రోజు ఎక్కడో ఒక చోట నంద్యాలలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల ఇద్దరు ఈ యొక్క ఘటనలలో మృతి చెందగా మరొకరు తీవ్ర గాయాల పాలైన పరిస్థితి. అయితే తాజాగా జరిగినటువంటి దేవనగర్ లో జరిగినటువంటి యొక్క ఘటన మాత్రం అందరినీ కూడా భయాందోళనకు గురి చేసిందని చెప్పాలి. ఏదైతే వీధిలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పాత కక్షల కారణంగా ఈ యొక్క దాడి జరిగినట్లుగా చెప్తుంది. విజయ్ అనే వ్యక్తి పాత కక్షల నేపథ్యంలో దాడికి పాల్పడ్డాడు. అయితే వెనక నుంచి వచ్చి సడన్ గా కత్తితో దాడి చేశాడు. దాంతో అతను పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క అస్వస్థతకు గురి కావడంతో ఆయనను హాస్పిటల్కి తరలించామని చెప్పారు. మొత్తం కూడా రక్త మడుగులో ఉన్నటువంటి ఆ వ్యక్తిని హాస్పిటల్ కు తీసుకొని రావడం జరిగింది. అయితే వెంటనే కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దాడికి గల కారణాల మీద పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే అయితే నిందితుల మీద కేసులు నమోదు చేస్తున్నటువంటి పోలీసులు పూర్తి స్థాయిలో మరి దృష్టి పెడుతున్నారా లేదన్నది అనుమానాస్పదంగా మారుతున్న పరిస్థితి కనపడుతోంది. అయితే ఈ స్థానికంగా ఉన్నటువంటి సామాన్య ప్రజలను మాత్రం ఎప్పుడు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అన్నది మాత్రం అందరినీ కూడా భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి పోలీసు అధికారులు చెప్తున్న ప్రకారంగా కూడా రౌడీ షీటర్లు లేదా ఇలాంటి వారందరినీ కూడా కట్టడి చేస్తున్నాం, దూకుడుగా వ్యవహరించే వారి మీద కఠిన చర్యలు ఉంటున్నాయి, శాంతి భద్రతను కంట్రోల్ చేస్తున్నామని పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Dharani Kishore.